ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మన దేశంలో డెబ్బై కోట్ల మంది యువకులు ఉన్నారని, వారి జీవితంలో కనీసం ఒక్కసారి రక్తదానం చేసినా దేశంలో రక్తానికి కొరత ఉండదని కావలి ఆర్డీఓ వికే శీనానాయక్ పేర్కొన్నారు. ఆయన శుక్రవారం రెడ్ క్రాస్ రక్త కేంద్రంలో ప్రపంచ రక్తదాన దినోత్సవాలను ఘనంగా ప్రారంభించారు. కావలి తహసీల్దార్ నాగేష్, కావలి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ కె సుబ్బారావులు ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఈ కార్యక్రమంలో ఆర్డీఓ మాట్లాడుతూ, పెరుగుతున్న వివిధ ప్రమాదాలు, వైద్య అవసరాల కారణంగా రక్తం కొరత తీవ్రంగా ఉందని, అందువలన ప్రతీ యువకుడు విధిగా రక్తదానం చేయాలని అన్నారు. తల్లిదండ్రులు కూడా తమ బిడ్డలను రక్తదానం చేసేలా ప్రోత్సహించాలని వివరించారు. కావలి ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ కె సుబ్బారావు మాట్లాడుతూ, రక్తంలో గ్రూపులను కనుగొన్న శాస్త్రవేత్త కార్ల్ ల్యాండ్ స్టీనర్ జన్మదినాన్ని ప్రపంచ రక్తదాతల దినంగా పాటిస్తామని పేర్కొన్నారు. Kavali Red Cross chairman D Raviprakash మాట్లాడుతూ, కావలి రెడ్ క్రాస్ రక్త కేంద్రం గత ఏడు సంవత్సరాల నుండి రాష్ట్రంలో రక్త సేకరణలో ప్రథమ స్థానంలో ఉందని అన్నారు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.